హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా నేనైతే రాగి జావని చేసుకుంటున్నాను. దానికోసం ఒక గిన్నెని తీసుకొని అందులో వాటర్ వేసుకొని రాగి పిండిని వేసుకొని మొత్తం ఉండలేకుండా కలుపుకొని స్టవ్ పైన పెట్టుకొని అయితే కుక్ చేసుకుంటున్నాను. అలాగే నేను చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చపాతీలోకి అయితే ఆలు కర్రీని వండుదాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఒక గిన్నెని తీసుకొని ఆలూను ఇలా కట్ చేసుకొని వాటర్ వేసుకొని అయితే ఆలూను ఉడికించుకుంటున్నాను. చపాతీ కోసం పిండిని అయితే కలుపుకుందాం. ఒక గిన్నెని తీసుకొని గోధుమ పిండిని వేసుకొని రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకొని వాటర్ వేసుకొని పిండిని అయితే కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత చివరిలో నేనైతే ఆయిల్ని వేసుకుంటాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో తెలుసు కదా మీకు. అలా అయితే చపాతీ పిండిని కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం. ఇక్కడ రాగి జావ కూడా వేడైపోయింది, రెండు మూడు నిమిషాలు మరిగిపోయింది. తర్వాత రుచికి సరిపడా బెల్లాన్ని అయితే వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత పాలనైతే వేసుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. రాగి జావ రెడీ అయిపోతుంది. ఇక్కడనైతే చపాతీ పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చపాతీలు అయితే చేసుకుందాం. నేను ముందుగా ఉండలను తయారు చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే చపాతీలు అయితే చేసుకుందాం. చపాతీలు చేసి నేనైతే ప్లేట్లో వేసుకుంటున్నాను. అన్ని చపాతీలు చేసిన తర్వాత అన్నిటినీ ఒకేసారి కాల్చుకుంటాను. ఇక్కడ చపాతీలు అయితే చేసే పక్కన పెట్టాను. ఆలు కూడా ఉడికిపోయాయి. ఆలునైతే పీల్ తీసుకొని రెడీగా ఉంచుకుందాం. ఆలు పీల్ తీసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకుందాం. ఆలునైతే మ్యాష్ చేసుకోవాలి. చేత్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు, అది ఇష్టం. ఇప్పుడు ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చపాతీ కాల్చడం కోసం స్టవ్ పైన ఒక పెనంని కూడా పెట్టుకున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపును వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలును అయితే వేసుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. కరివేపాకు నా దగ్గర లేదు, అందుకే నేనైతే కరివేపాకు వేసుకోలేదు. ఇక్కడ చపాతీలు కూడా కాల్చుకుంటున్నాను. అక్కడ ఆలు కర్రీలో టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా అయితే వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని అయితే కర్రీని అయితే మగ్గించుకుందాం. పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది కదా, అందుకోసం అనేసి నేను కర్రీ చేసుకుంటూ చపాతీలు అయితే కాల్చుకుంటున్నాను. చాలా హడావిడిగా ఉంటుంది కదా పిల్లలు వెళ్ళేసరికి. అలాగే మా ఇంట్లో కూడా ఉంటుంది, అందరి ఇళ్ళలో కూడా అలాగే ఉంటుంది కదా. నేను చపాతీలు కాల్చుకుంటూనే పిల్లలకైతే చపాతీలు పెట్టేస్తున్నాను. ఇక్కడ మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము, మా హస్బెండ్ నేను కూడా. అలాగే టీ కూడా పెట్టేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనైతే కిచెన్ అంతా సర్దుకుంటున్నాను.
కిచెన్ మొత్తం సర్దుకొని కిచెన్ ప్లాట్ఫాము ప్లస్ గ్యాస్ స్టవ్ని అయితే నీట్ నీట్గా క్లీన్ చేసుకొని అయితే రెడీగా ఉంచుకుంటాను. ఇలా క్లీన్గా ఉంచుకుంటే మనకి కిచెన్లోకి రాగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ పనులైనా మంచిగా చేసుకోబుద్ది అవుతుంది. అందుకోసం అనేసి ముందుగా వంట అయిపోయిన వెంటనే లేదా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను.
కిచెన్ ప్లాట్ఫాము ప్లస్ గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసుకొని అయితే పెట్టుకుంటాను. గిన్నెలన్నీ సింక్లో వేసేసుకుంటాను. తర్వాత ఇంటినైతే క్లీన్గా సర్దుకొని అయితే క్లీన్గా ఊడ్చుకుంటాను.
మార్నింగ్ ఊడుస్తాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఊడుస్తాను. ఇలా ఊడ్చుకుంటే వాళ్ళు వచ్చేంత వరకు క్లీన్గా ఉంటుంది కదా. ఇల్లు మొత్తం ఊడ్చుకున్న తర్వాత మాప్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంటిని కూడా క్లీన్గా తుడిచేసుకుంటాను. ఇంటిని తుడుచుకున్న తర్వాత ముందు రోజు నైట్ క్లీన్ చేసుకున్న గిన్నెలన్నీ సర్దుకుంటాను. ఇప్పుడైతే నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే నేనైతే రైస్ని వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకున్న రైస్ని అయితే స్టవ్ పైన పెట్టయితే రైస్ని వండుకుంటున్నాను. ఈరోజు కర్రీ అయితే నేను Instant Sambar చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గిన్నెనైతే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకొని సొరకాయ ముక్కలను అయితే మగ్గించుకుందాం. ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ అయితే పక్కన పెట్టుకుందాం. సాంబార్ కోసం అనేసి నేను ముందుగానే చింతపండు రసం చింతపండు అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాను. చింతపండు రసం అయితే తీసుకొని పక్కన రెడీగా ఉంచుకుందాం. ఇక్కడ సొరకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత పసుపు, టమాటా ముక్కలు, కరివేపాకు అయితే వేసుకొని మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీగా ఉంచుకున్న చింతపండు రసం అయితే వేసుకొని ఒకటి రెండు పొంగులు అయితే రానివ్వాలి. ఈలోపు మనం ఇన్స్టెంట్ సాంబార్ పొడిని రెడీగా చేసుకొని పెట్టుకున్నాం కదా ఇంత ముందుకే, అదైతే ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసుకొని ఉండలేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు సాంబార్ ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత కలిపి పెట్టుకున్న ఈ సాంబార్ పొడి వాటర్ కలిపి పెట్టుకున్న దాన్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఇక ఎక్స్ట్రా జీలకర్ర పొడి, మెంతి పొడి, ధనియాల పొడి ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నీ మనం సాంబార్ పొడిలోనే వేసుకున్నాం కాబట్టి ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక నాలుగైదు నిమిషాలు సాంబార్ను మరిగించుకోవాలి. ముక్కలు సొరకాయ ముక్కలు ఉడికాయో లేదో చూసుకోవాలి. ఉడికిన తర్వాత సాంబార్ కూడా మరిగిన తర్వాత చివర్లో కరివేపాకును అయితే వేసుకోవాలి. చివర్లో కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. కమ్మనైన సాంబార్ రెడీ అయిపోతుంది. ఈ సాంబార్ చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరైతే అడిగారు ఇన్స్టెంట్ సాంబార్ పొడితో ఎలా చేసుకోవాలో సాంబార్ అనేసి, అందుకోసమే నేను ఈరోజు అయితే చేసి చూపించాను. ఇక్కడ సాంబారు రెడీ అయిపోయిన తర్వాత నేనైతే గిన్నెలన్నీ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేనైతే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని, గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వే వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా, పసుపునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని పుదీనా, గుప్పడి పుదీనా, కొద్దిగా కొత్తిమీరని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలి. తర్వాత మరొక స్టవ్ పైన వేడి నీళ్ళను వేడి చేసుకొని ఆ వేడి నీళ్ళని అయితే వేసుకోవాలి. వేడి నీళ్ళు అనేది వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పచ్చిధనియాల పొడిని అయితే వేసుకోవాలి. వేసుకుని అయితే చికెన్ని కుక్ చేసుకుందాం. ఇక్కడనైతే కొత్తిమీరను నేనైతే ఒక బాక్స్లో ఇలా స్టోర్ చేసుకుంటాను. అడుగున ఒక పేపర్ని వేసుకొని తర్వాత మధ్యలో కొత్తిమీరను పెట్టుకొని పైన మరొక పేపర్ని అయితే వేసుకొని నేనైతే కొత్తిమీరని ఇలా స్టోర్ చేసుకుంటాను. కావాలంటే పేపర్ ప్లేస్లో టిష్యూ పేపర్ని అయితే వేసుకోవచ్చు. పిల్లలు ఎలాగూ ఓల్డ్ బుక్స్ ఉంటాయి కదా, అందుకోసమే నేను ఇలా పేపర్స్ని వాడతాను. ఇక్కడ ఖాళీ టైంలో ఇలా బెల్లాన్ని కూడా కట్ చేసుకొని రెడీగా ఉంచుకుంటాను. నేనైతే మార్నింగ్ రాగి జావాలోకి బెల్లాన్ని అయితే వాడుకుంటాను కదా, దానికోసం అయితే ఇలా టైం దొరికినప్పుడు బెల్లాన్ని కట్ చేసుకొని అయితే ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. పొద్దున్నే హడావిడిగా ఉంటుంది కదా, ఒకేసారి ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు కదా. ఇది ప్లస్ కొత్తిమీరని అయితే అలా స్టోర్ చేసుకుంటాను.
ఇక్కడ చికెన్ కుక్ అయిందో లేదో చూద్దాం. చికెన్ అయితే పీస్ ఉడికింది.
చికెన్ పీస్ ఉడికిన తర్వాత గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే గరం మసాలా ఫ్లేవర్ మొత్తం చికెన్కు పట్టి బాగుంటుంది. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కమ్మనైన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.